Hello friends, welcome to ELIP property. Friends, మన గచ్చిబౌలి లొకేషన్కి నియర్ బైగా ఉన్న గోపనపల్లి నుంచి తెల్లాపూర్ వెళ్ళే మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా మనకు హుడా లేఅవుట్లో బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన ఒక హెచ్ఎండిఏ అప్రూవ్డ్ స్టాండలోన్ అపార్ట్మెంట్లో మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో three B H K and two B H K flats అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఇది మనకు బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన standalone apartment అండి. G plus five floors construction, ground లెవెల్లో కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. లేఅవుట్ హుడా లేఅవుట్ కావడం వల్ల మనకు క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి. అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ అప్రూవల్ వచ్చేసి హెచ్ఎండిఏ RERA అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ ఈ టోటల్ మనకు అపార్ట్మెంట్ యొక్క ల్యాండ్ ఏరియా వచ్చేసి ఫోర్ థర్టీ స్క్వేర్ యార్డ్స్ అండి. ప్లాట్ ఫేసింగ్ వచ్చేసి నార్త్, అపార్ట్మెంట్ ఫేసింగ్ వచ్చేసి నార్త్. ఇది మనకు గోపనపల్లి నుంచి మనకు తెల్లాపూర్ వెళ్ళే ఏదైతే My home పక్కన ఏదైతే టూ హండ్రెడ్ ఫీట్ రోడ్ ఉందో ఆ టూ హండ్రెడ్ ఫీట్ రోడ్ నుంచి ఒక ఫిఫ్టీ మీటర్స్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఈ అపార్ట్మెంట్ అనేది లొకేట్ అయ్యి ఉంది. ఈ హుడా లేఅవుట్కి ఒకవైపు టూ హండ్రెడ్ ఫీట్ రోడ్డు, ఇంకొక వైపు హండ్రెడ్ ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉందండి. రోడ్ యాక్సెస్ వైజ్గా చూస్తే గచ్చిబౌలి లొకేషన్కి నియర్ బైగా ఎవరైతే చూస్తున్నారో ఒక ten to fifteen minutes drive డిస్టెన్స్లో వాళ్ళకి ఈ లొకేషన్ చాలా వరకు సూటబుల్గా ఉంటుంది. అండ్ ట్రాఫిక్ ఇష్యూస్ లాంటివి అయితే ఇప్పుడు లేవండి. మనకు మెయిన్ రోడ్ యాక్సెస్కి అపార్ట్మెంట్కి కూడా డిస్టెన్స్ బాగుంది. అండ్ మనకు high rise gated community apartment ప్రాజెక్ట్స్కి ఒక three hundred four hundred meters డిస్టెన్స్లోనే మనకి standalone apartment అనేది లొకేట్ అయ్యింది. ఎవరైతే మనకు హై మెయింటెనెన్స్ లేకుండా కేవలం రెంటల్ ఇన్కమ్ని బేస్ చేసుకొని, లేకపోతే ఇండివిజువల్గా మనకి standalone అపార్ట్మెంట్లో మాత్రమే ఫ్లాట్స్ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. అండ్ హండ్రెడ్ ఫీట్ రోడ్ నుంచి మీకు ఫిఫ్టీ మీటర్స్ డిస్టెన్సే అపార్ట్మెంట్కి. And two hundred feet road నుంచి కూడా మీకు ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ మీటర్స్ డిస్టెన్స్లోనే లొకేట్ అయి ఉంటుంది. అపార్ట్మెంట్కి approach road forty feet road connectivity ఉంది. అన్ని నేషనలైజ్డ్ బ్యాంకుల్లో ఈ అపార్ట్మెంట్కి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. అండ్ అపార్ట్మెంట్కి సంబంధించిన ఎలివేషన్ అనేది ఇంతసేపు మీకు గ్రౌండ్ లెవెల్లో కవర్ చేశాను. అండ్ ఈ అపార్ట్మెంట్ వచ్చేసి మనకు G plus five floors construction, each ఫ్లోర్కి టూ ఫ్లాట్స్, టోటల్ అపార్ట్మెంట్లో టెన్ ఫ్లాట్స్. నార్త్ ఫేసింగ్లో మనకు త్రీ బిహెచ్కే ఫ్లాట్, ఈస్ట్ ఫేసింగ్లో మనకు టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ మీకు ఈ వీడియోలో నార్త్ ఫేసింగ్ సంబంధించిన three B H K floor plan, east facing సంబంధించిన టూ బిహెచ్కే ఫ్లోర్ ప్లాన్ రెండు ఒకే వీడియోలో కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్త్ ఫేసింగ్ ఎంట్రన్స్తో మనకు త్రీ బిహెచ్కేకి సంబంధించిన ఫ్లోర్ ప్లాను మీకు వీడియోలో కవర్ చేస్తుంది. ఇందులో మనకు semi furnished interior wood work చేసిన యూనిట్ అనేది సేల్కి ఉందండి. ఆ రిఫరెన్స్ అనేది మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇలా కాకుండా మనకు బేర్ షెల్ బ్రాండ్ న్యూగా కావాలి అనుకుంటే ఆ ఆప్షన్ కూడా అవైలబుల్ ఉంది.
అండ్ ఫ్లాట్ అయితే చాలా స్పేషియస్గా ఉంది. ఈ త్రీ బిహెచ్కే ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు థర్టీన్ ఎయిటీ స్క్వేర్ ఫీట్ అండి, పదమూడు వందల ఎనభై స్క్వేర్ ఫీటు. ఇందులో మనకు టూ బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్, ఒక బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. ఇది ఫస్ట్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. వార్డ్రోబ్ సంబంధించిన కండిషన్ కవర్ చేస్తున్నాను. ఇవన్నీ Brand New ఫ్లాట్స్ అండి. రీసెంట్గానే కన్స్ట్రక్షన్ వర్క్ అనేది కంప్లీట్ అయింది. ప్రజెంట్ మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో ఉంది. ఇది సెకండ్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ బెడ్రూమ్కి మనకు అటాచ్డ్గా sitout balcony and attached washroom రెండు ప్రొవైడ్ చేశారు. వాష్రూమ్ వచ్చేసి మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. ఈ త్రీ బిహెచ్కే ఫ్లాట్కి ల్యాండ్ షేర్ వచ్చేసి మనకు అప్రాక్స్గా forty five point five square yards, round ఫిగర్గా చూసుకుంటే మీకు forty six square yards land share అనేది ప్రొవైడ్ చేశారు. ప్రతి ఫ్లాట్కి డెడికేటెడ్గా మనకు కార్ పార్కింగ్ స్పేస్ అనేది మన గ్రౌండ్ లెవెల్లో అవైలబుల్ ఉందండి. అపార్ట్మెంట్కి చుట్టూ మనకు ఓపెన్ స్పేస్, గ్రీనరీ ఉంది. పైగా HUDA లేఅవుట్, హెచ్ఎండిఏ అప్రూవల్తో సెట్ బ్యాక్స్ ప్రొవైడ్ చేసి ఈ అపార్ట్మెంట్ని కన్స్ట్రక్షన్ చేశారు. అందువల్ల వంటి మనకు వెంటిలేషన్ లైట్ పరంగా చూసుకుంటే మీకు hundred percent area natural ventilation light అనేది కవర్ అవుతుందండి. మాస్టర్ బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. త్రీ బిహెచ్కేకి సంబంధించిన ఫ్లోర్ ప్లాను మీకు ఇంతసేపు వీడియోలో కవర్ చేసింది. ఇది మనకు బేర్షెల్ యూనిట్ అనేది అవైలబుల్ ఉందండి. విత్ ఇంటీరియర్తో కావాలి అనుకుంటే బేర్షెల్ ప్రైస్తో పాటు ఇంటీరియర్ ప్రైస్ కూడా ఇంక్లూడ్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు. ఫ్లాట్ మొత్తం మనకు ఫాల్ సీలింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ నెక్స్ట్ మీకు టూ బిహెచ్కే ఫ్లాట్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతున్నది. ఇది common corridor space, elevator facility ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఇది ఈస్ట్ ఫేసింగ్ సంబంధించిన టూ బిహెచ్కే ఫ్లాట్ కారిడార్ అండి. డెడికేటెడ్ కారిడార్ స్పేస్ అనేది ఈస్ట్ ఫేసింగ్ టూ బిహెచ్కే ఫ్లాట్కి అవైలబుల్ ఉంది. ఇది east facing main entrance door. మనం లోపలికి ఎంటర్ అవుతున్నాం. టీవీ యూనిట్, లివింగ్ ఏరియా కంప్లీట్గా మన టూ బిహెచ్కే ఫ్లాట్లో ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. అపార్ట్మెంట్ ఫేసింగ్ నార్త్ ఫేసింగ్ అండి. ఇందులో ఫ్లాట్స్ నార్త్ అండ్ ఈస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేశారు. కిచెన్ ఏరియా మొత్తం మనకు ఓపెన్ కిచెన్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఇంటీరియర్ వుడ్ వర్క్ తోటి డైనింగ్ స్పేస్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి యూటిలిటీ స్పేస్ అనేది ఇక్కడ అవైలబుల్ ఉందండి. సేఫ్టీ పరంగా మన గ్రిల్స్ కూడా అడిషనల్గా ప్రొవైడ్ చేశారు. ఇదంతా కిచెన్కి సంబంధించిన స్పేసు. టూ బిహెచ్కే అయితే చాలా స్పేషియస్గా ఉంది. ఈ టూ బిహెచ్కే ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి ట్వెల్వ్ థర్టీ స్క్వేర్ ఫీట్ అండి, పన్నెండు వందల ముప్పై స్క్వేర్ ఫీటు. ఏవైతే తక్కువ బడ్జెట్ టూ బిహెచ్కే ఫ్లాట్ కోసం చూస్తున్న వాళ్ళకి ఈ twelve thirty square feet use అవుతుందండి ఇన్ఫర్మేషన్. ఎవరైతే స్పేషియస్గా three B H K flat requirement, three B H K flat కూడా తక్కువ బడ్జెట్లో రిక్వైర్మెంట్ ఉంటేనేమో వాళ్ళకి three B H K north facing flat thirteen eighty square feet సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను.
ఈ టూ బీహెచ్కే ఫ్లాట్లో టూ బెడ్రూమ్స్కి టూ అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారండి. చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్కి అటాచ్డ్గా sitout balcony and attached washroom provide చేశారు. బెడ్రూమ్ సైజు స్పేషియస్గా ఉంది. వార్డ్రోబ్ సంబంధించిన కండిషన్ కవర్ చేశాను. వాష్రూమ్స్ అయితే మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ అనేది ప్రొవైడ్ చేశారండి. దీని ఆపోజిట్గానే మనం మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాం. ఇది మాస్టర్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. వార్డ్రోబ్ సంబంధించిన కండిషన్ కవర్ చేస్తున్నాను. బెడ్రూమ్ సైజ్ మీరు వీడియోలో చూస్తున్నారు. టోటల్ టూ బీహెచ్కే ఫ్లాట్లో కూడా కంప్లీట్గా మనకు ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఇది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్. ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. బాత్ ఫిట్టింగ్స్ కూడా మనకు ప్రీమియం ఫిట్టింగ్స్ ఇచ్చారండి. పవర్ బ్యాకప్కి డీజిల్ జనరేటర్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. ఎలివేటర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. Manjeera water connection, bore water facility available ఉందండి. అండ్ వాచ్మెన్కి సంబంధించిన రూమ్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. సీసీటీవీ సర్వేలెన్స్ కూడా మనకి ఇందులో అమ్యూనిటీస్ కింద ప్రొవైడ్ చేశారు. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. ఎవరైతే గచ్చిబౌలి, నానక్రామ్గూడ ఈ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ IT కారిడార్కి నియర్ బైగా మనకు ఫ్యూచర్ డెవలప్మెంట్ని బేస్ చేసుకొని మంచి మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో ఉన్న ప్రాపర్టీస్లో ఇన్వెస్ట్మెంట్ కానీ ఫ్లాట్ని పర్చేస్ కానీ చేసుకునే వాళ్ళకి ఈ అపార్ట్మెంట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. ఇది అపార్ట్మెంట్ కింద గ్రౌండ్ లెవెల్లో పార్కింగ్ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. డైరెక్ట్ బిల్డర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. Thank you so much for supporting us.